నమస్తే, welcome to Bhaavath media news. Yadadri Bhuvanagiri జిల్లా వలిగొండ మండల కేంద్రంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ 133వ జయంతి సందర్భంగా కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షుడు కంకల కిష్టయ్య ఆధ్వర్యంలో వారి విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ భారత రాజ్యాంగ రూపకర్త, దళిత బహుజన వర్గాల అభివృద్ధి కోసం నిరంతరం పాటుపడిన మహనీయ వ్యక్తి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అని వారు సేవలను కొనియాడారు. ఈ కార్యక్రమంలో పబ్బు ఉపేందర్ బోస్, ఒత్తిని సహదేవ్, కొమరయ్య, కాసుల వెంకన్న గౌడ్, సురేందర్, కొండూరు సాయి, సత్యనారాయణ గౌడ్, కె శ్రీకాంత్, హరికృష్ణ, రాజు తదితరులు పాల్గొన్నారు.
ఓకే.
జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి జోహార్, జోహార్. అట్లా అట్లా పోతే
అన్నా.
జోహార్లు, జోహార్లు. జై భీమ్.
డాక్టర్ అంబేద్కర్ గారి ఆశయాలను, రాజ్యాంగ సృష్టికర్త జిందాబాద్, జిందాబాద్. రాజ్యాంగ సృష్టికర్త రాజ్యాంగ సృష్టికర్త జై భీమ్,
జిందాబాద్, జిందాబాద్. జిందాబాద్, జిందాబాద్. జోహార్లు,
జై భీమ్, జై భీమ్, జై భీమ్.
జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి జోహార్లు, బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి జోహార్లు, బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి జై భీమ్.
జై భీమ్.
రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 133వ జయంతి సందర్భంగా ఈరోజు వలిగొండ పట్టణ కేంద్రంలోని కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో వలిగొండ పట్టణ కేంద్రంలోని వార్డులో బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఆయన చేసిన సేవలు ఎన్నో ఉన్నాయి, మరవలేని. వారు ఎంతో వ్యయ ప్రయాసాలకు వచ్చి భారత రాజ్యాంగాన్ని నిర్మించి మన భారతదేశానికి అందించిన ఘనత వారికే చెల్లుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇక్కడికి ఇచ్చేసినటువంటి నాయకులందరికీ పేరు పేరు ధన్యవాదాలు తెలియజేస్తూ జై భీమ్.
4 మన భారత రాజ్యాంగ నిర్మాత అయినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతిని పురస్కరించుకొని ఈరోజు మండల హెడ్ క్వార్టర్లో కాంగ్రెస్ పార్టీ చేపట్టినటువంటి ఇవాళ అంబేద్కర్ జయంతిని ఘనంగా జరుపుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా ఈ రాజ్యాంగంలో కొంతమంది బడుగు బలహీన వర్గాల గురించి అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగంలో కొన్ని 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 మార్పులు వచ్చి ఎంతోమంది బడుగు బలహీన వర్గాలకు పదవులు, ఉన్నత పదవులు చేపట్టి వారి యొక్క కళ నెరవేర్చినందుకు ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఆయన ఎక్కడున్నా ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ నాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని పురస్కరించుకొని ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అందరికీ.
గౌరవనీయులు కాంగ్రెస్ పార్టీ టౌన్ వలిగొండ టౌన్ అధ్యక్షులు కంకల కృష్ణయ్య గారికి, అన్న మాజీ ఎంపీటీసీ సహదేవన్న గారికి, మాజీ ఉప సర్పంచ్ ఉపేందర్ గారికి, మాజీ సర్పంచ్ బోస్ గారికి డాక్టర్ భీమరావు జయంతి ఉత్సవాల సందర్భంగా వాళ్ళకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఈరోజు ఒక్క గొప్ప మహనీయుడు జన్మించిన రోజు. ఈ రోజును మనం ఎంతో గౌరవంగా, ఘనంగా, ఉత్సవంగా జరుపుకోవాలి. ఎందుకంటే మన భారతదేశంలో అంటరానితనం, అస్పృశ్యత, బడుగు బలహీన వర్గాలు ఒక సభకు వచ్చి, ఒక వేదికకు వచ్చి వాళ్ళ అభిప్రాయాన్ని వెలబుచ్చలేని రోజులు ఉన్న కాలంలో మన మహనీయుడు, ఒక గొప్ప వ్యక్తి, ఒక గొప్ప శక్తి మన భారతదేశంలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు జన్మించి ఆయన ఎన్నో కష్ట నష్టాలకు ఓర్చి ఆయన విద్యా ప్రావీణ్యం ఎంతో కష్టంతో విద్య నేర్చుకున్నాడు. ఆ రోజు.
అధ్యక్షుడు శ్రీకాంత్ మరియు మా కార్యదర్శి హరికృష్ణ, అదేవిధంగా ఆర్గనైజ్ సెక్రటరీ రాజు. ఈరోజు ఇక్కడ నుంచి వెలిగొండ నుంచి వెళ్ళే క్రమంలో అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా ఈ పూలమాల తీసుకొచ్చి అంబేద్కర్ గారిని ఇక్కడ చేసుకోవడం జరిగింది. మరి ఇక్కడ చూసినటువంటి క్రమంలో మరి గ్రామస్తులందరూ కూడా ఏకతాటిపైకి వచ్చి మరి అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేయించి మరి పెద్ద ఎత్తున నినాదాలు వేయడంతో మేము ఇక్కడ ఆగి మేము మా వంతు సహకారం మేము చేయడం జరుగుతుంది. మరి ఉద్యోగస్తులుగా ఈరోజు బడుగు బలహీన వర్గాలందరూ కూడా ఈరోజు ఈ స్థితిలో ఉన్నారంటే దానికి రాజ్యాంగ సృష్టికర్త అయినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారే. కాబట్టి వారు చూపించినటువంటి మార్గంలో మనమందరం కూడా నడవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. అతను చేసినటువంటి కృషి అంతో ఇంతో కాదు. మరి ఈ రాజ్యాంగం సృష్టించడానికి అతను ఎన్నో రాత్రులు శ్రమించి మరి ఎంతో కృషితో మరి ముందు తీసుకోవడానికి రాజ్యాంగాన్ని నిర్మించడం జరిగింది. ఆయన ఆశయాలను అనుకూలంగా మనం ముందు నడుచుకునేది బాగుంటుందని తెలియజేస్తూ మరి నాకు ఇచ్చినటువంటి అవకాశం మీ అందరికీ ధన్యవాదాలు. జై భీమ్.
జై భీమ్.
నగర శాఖ అధ్యక్షుడు శ్రీకాంత్ గారు ఇప్పుడే వెలిబుచ్చారు తన అభిప్రాయాన్ని. అదేవిధంగా నగర శాఖ కార్యదర్శి అయిన పంతులు హరికృష్ణ, నేను ఒకే ఒక్క వాక్యంలో చెప్తాను అంబేద్కర్ యొక్క ముందు చూపాను. తెలంగాణ రాష్ట్రాన్ని నేను తెచ్చాము, మీరు తెచ్చారు, వీళ్ళు తెచ్చారని చెప్తున్నారు. తెలంగాణ ఎవరు తెచ్చారంటే అంబేద్కర్ యొక్క ముందు చూపే. ఆర్టికల్ 3 ప్రకారం చిన్న రాష్ట్రాలు ఏర్పడడం ఎంతో ముఖ్యమని అంబేద్కర్ చెప్పారు. దాని ప్రకారమే అసెంబ్లీలో ఎప్పుడు ప్రవేశపెట్టినా కూడా తెలంగాణ రాష్ట్రాల బిల్లు అధికారంలో ఉన్న వాళ్ళు ఎప్పుడు కూడా దాన్ని పాస్ చేయరు. కాబట్టి చిన్న రాష్ట్రాలను సాధించుకోవాలంటే అది పార్లమెంట్లోనే సాధ్యమవుతుంది. కాబట్టి చిన్న రాష్ట్రాలు మన దేశ ప్రగతికి, అభ్యున్నతి కోసం పాటుపడతాయని అంబేద్కర్ తన ముందుగానే చెప్పారు. దాని ప్రకారమే చిన్న రాష్ట్రాలైన ఏర్పాటు జరుగుతుంది. తదనుగుణంగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది. అతని యొక్క అంబేద్కర్ గారి యొక్క ముందు చూపు, అతని యొక్క విజన్ బడుగు బలహీన వర్గాలకు ఏ విధంగా అభ్యున్నతి కోసం పాటుపడాలో రాజ్యాంగంలో కూలంకషంగా చర్చించడం జరిగింది, వెలిబుచ్చడం జరిగింది. కాబట్టి అంబేద్కర్ జయంతి ఉత్సవాలు రాబోయే కాలంలో ఇంకా పెద్ద ఎత్తున జరుపుకొని బడుగు బలహీన ఆర్థిక సామాజిక వర్గాలందరినీ అన్నిటి కూడా అభ్యున్నతి కోసం పాటుపడాలని అందరూ కృషి చేయాలని ఉద్యోగ సంఘాలుగా మేము ఎప్పుడు కూడా ప్రభుత్వ సంక్షేమ పథకాలను ముందుకు తీసుకెళ్ళాలని ముందుంటాము. ఏ ప్రభుత్వం అయినా కూడా బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసమే సంక్షేమ పథకాలు తీసుకొస్తుంది. ఆ సంక్షేమ పథకాలను అట్టడుగులకి క్షేత్రంలో అమలు చేయాల్సిన అవకాశం మాకే ఉంటుంది. కాబట్టి దాన్ని పారదర్శకంగా ఎలాంటి అవకతవకలు లేకుండా ముందుకు తీసుకెళ్తామని తెలియజేసుకుంటూ జై భీమ్, జై తెలంగాణ, జై తెలంగాణ.